Telugu Desam నాయకులు సంబరాలు చేసుకుంటా ఉన్నారు మహానాడులో. ఆ సమావేశాల్లో సిగ్గు కూడా లేకుండా మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాము, బ్రహ్మాండంగా చేస్తున్నాము, పేద ప్రజలకు మంచి చేస్తున్నాము అని ఈరోజు చెప్పే పరిస్థితి. కానీ వాస్తవాలు ఈరోజు మీడియా సోదరులంతా కూడా గ్రామాలకు పోతే అక్కడ వాస్తవాలు వెలుగు చూస్తాయని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోతే ఈరోజు ప్రజలు తీర్పిచ్చి కరెక్ట్గా రేపు నాలుగో తేదీకి ఒక సంవత్సరం అవుతూ ఉంది. ఈరోజు ఎక్కడ కూడా వారు మంచి చేసిన పాపాన పోలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా అక్రమంగా ఏ విధంగా వారు దోచుకుంటున్నారో ప్రతి నియోజకవర్గంలో కూడా అర్థమవుతూ ఉంది. వాటన్నింటినీ కూడా డైవర్షన్ చేసేదానికి ఈరోజు ఆ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈరోజు కేసులు పెట్టడము, అరాచకాలు సృష్టించడము, మా నాయకుడిని మా కార్యకర్తని కొట్టడము ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుసని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా కాకాని గోవర్ధన్ మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టడం చాలా అన్యాయం. ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం. మీకు ఒకటే చెప్తున్నాం, మీకు ఈరోజు ప్రజలు అవకాశం ఇచ్చారు పాలనకి, మీరు పరిపాలన బాగా చేయండి, మంచి పనులు చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తే ముందు రోజుల్లో కూడా ఏ కంపెనీ కూడా మన రాష్ట్రానికి వచ్చేదానికి అవకాశం ఉండదు. అభివృద్ధి మీద దృష్టి పెడితే రాష్ట్రం అభివృద్ధి చెందద్దే తప్ప, కాంపిటీషన్ ఉండాలే తప్ప, ఈ విధంగా అక్రమంగా కేసులు పెడుతూ అరాచకాలు సృష్టిస్తే మన రాష్ట్రం అధోగతి పాలవుద్ది. ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అందరూ ఆలోచించి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి తప్ప ఈ విధంగా అరాచకాలు అక్రమ కేసు బనాయిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. తప్పకుండా ఒక రోజు అనేది వసతి, తప్పకుండా ఎదురు తిరుగుతారు.
మీకు తగిన శాస్తి ప్రజలు కూడా చేస్తారు. కాబట్టి మీరు ఇటువంటి వదిలి మంచి మార్గంలో నడవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా తెలియజేస్తున్నాం. మీ అక్రమ కేసులకైతే భయపడే ప్రశ్నే లేదు, ఎదురొడ్డి నిలబడతాం. తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ప్రజలు పట్టం కడతారు.